ఎలక్షన్స్ దగ్గరలో వస్తున్నాయి కాబట్టి మా విజ్ఞప్తి మీ ద్వారా ప్రజలకు, ఎస్పెషల్లీ వాట్సాప్లలో, సోషల్ మీడియా, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో మీరు పోస్ట్ చేసే మెసేజ్లు యాజ్ వెల్ యాజ్ షేర్ చేసే మెసేజ్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్నిసార్లు మనం చదవకుండా కొంచెం చదివి మెసేజ్ని షేర్ చేసేస్తాం. ఆ మెసేజ్ కొన్నిసార్లు సమస్యని తీసుకొచ్చి పెడుతుంది. గౌరవనీయ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారము మీరు ఒక మెసేజ్ షేర్ చేస్తున్నారు లేదా ఫార్వర్డ్ చేస్తున్నారు అంటే ఆ మెసేజ్లో ఉన్న కంటెంట్తో మీరు అగ్రి అవుతున్నారని దాని మీనింగ్. నేను ఊరికే ఫార్వర్డ్ చేశాను, నాకు సంబంధం లేదు అంటానికి కుదరదు. కాబట్టి ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఎలాంటి ఉద్రిక్తతను రేకొట్టే పోస్టులు కానీ, అలాగే ఫేక్ న్యూస్ కానీ ఇట్లాంటివి పోస్ట్ చేసినా వాటిని ఫార్వర్డ్ చేసినా చట్టపరమైన చర్యలు ఉంటాయి. కాబట్టి ఏదైనా మెసేజ్ని ఫార్వర్డ్ చేసే ముందు ఒకటికి 10 సార్లు చదివి దాంట్లో కాంట్రవర్షియల్ కంటెంట్ లేకపోతే మాత్రమే ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతున్నాను.